మిత్రులారా, చూడండి ప్రకృతి గొప్పతనం, ప్రకృతి డిజైనింగ్.
రాయి లోపల టైఅప్ అయ్యి రాయిని ఫ్రెండ్షిప్ చేసుకొని ఈ చెట్టు ఎంత ఎదిగింది.
అట్లాగే మిత్రులారా, ఈరోజు నా అనుభవం ఏంటంటే, నిన్న ఈవినింగ్ నేను ఎప్పుడు బయట 6:30కి 7 o'clock అబోవ్కి బయట కూర్చొని చంద్రుడిని చూస్తూ ధ్యానం చేస్తున్నాను. నిన్న పౌర్ణమి కారణం లేట్ అయిన కారణంగా కొంచెం నేను కూర్చున్న సమయానికి చంద్రుడు రాలా. సరే చంద్రుడు రాలేదే అని చెప్పి అనుకొని చిన్న ఫీల్ అయిపోయి అలాగే ధ్యానం చేస్తూ కూర్చున్నాను. అలాగే నైట్ పడుకున్న తర్వాత నేను కిటికీ పక్కనే నాకెందుకో తెలియకుండా అటు పక్క ఉన్న మనిషిని ఇటు పక్క బొర్లి కళ్ళు తెరవాలనిపిస్తుంది. అంటే ఎవరో నన్ను పిలిచినట్టుగా ఫీల్ అవుతున్నా. ఎందుకు నన్ను ఇప్పుడు ఎవరో పిలుస్తున్నారని అలా కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా చంద్రుడు కిటికీలో నుంచి అప్పుడే బాలుగా వస్తున్నాడు. అంటే ఆ స్పర్శ నాకు తగులుతుంది. మిత్రులారా, విషయం ఏంటంటే ప్రకృతితోటి మనం మమేకమయ్యి ప్రకృతితోటి మనం ఆ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటానంటే ఆ చంద్రుడు ఎట్లా అయితే నన్ను నిద్ర లేపి నన్ను చూడు అని ఎలాగా నన్ను వార్నింగ్ ఇచ్చాడో అలా చంద్రుడు చూస్తూ అలా పడుకున్నాను నేను. నాకు చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్, అద్భుతమైన నేచర్లో కూడా పంచభూతాలు కూడా అనంతమైన శక్తి మనిషికి ఉందన్న సంగతి నేను బాగా క్లియర్గా అర్థమైంది. కాబట్టి మీరు ప్రకృతితో మమేకమయ్యి ప్రకృతితో మాట్లాడుతూ జీవితాన్ని గడిపితే ఆ ఆనందమే ఆనందం అనేది
కదా. ఈ రాయికి టైఅప్ అయ్యి రాయిని సపోర్ట్ తీసుకొని ఈ చెట్టు ఇంతగా ఎదిగింది. చాలామంది మనం ఏమంటామంటే, మా ఆయన మంచోడు కాదు, మావిడి మంచిది కాదు, లేకపోతే నాకు నా తండ్రి సపోర్ట్ లేదు, నాకు నా యజమాని నాకు సపోర్ట్ లేదు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు అని ప్రతిదానికి మనం కొరం చెబుతూ కొరవ చెబుతూ వాళ్ళు వాళ్ళు తప్పుడోళ్ళు వాళ్ళు తప్పుడోళ్ళు అని చెబుతూ చెబుతూ ఉండి అసలు మనలో ఉన్న మంచితనాన్ని కోల్పోతున్నాం.
ప్రపంచంలో
అలాగే ఈ రాయి మనకు జ్ఞానాన్ని ఇచ్చింది. ఇలాంటి రాయి సపోర్ట్ చోటు కూడా ఇంత చెట్టు ఎదగొచ్చు అనే సత్యాన్ని ఈ రాయి ద్వారా మాకు జ్ఞానం వచ్చింది. అలాగే నీ పక్క వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా పర్లేదు, నీ చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నా పర్లేదు, అలాంటి వాళ్ళ మధ్య నుంచి నువ్వు ఎంత ఎదగలిగావో అంత నీలో గొప్పతనం ఎదుగుతుందనేది, నీలో ఆత్మస్థితి ఎదుగుతుందనేది. అందరు మంచోళ్ళే, అందరు నీకు ఫేవర్గా మాట్లాడి అందరు నీకు అనుకూలంగా మాట్లాడితే అది జీవితం కాదు, అది కిక్కు కాదు.
జీవితం
అది ఉదాహరణకి ఏంటంటే, ఒక పేకాట ఆడే మనిషికి మేము ఆడమనుకో, అన్నీ ఆడంగానే అన్ని ముక్కలన్నీ కరెక్ట్గా వస్తే అది ఆడేది కిక్ ఉంటుందా?
గేమ్ లేదు.
గేమ్ లేదు, ఎక్స్చేంజ్ లేదు. ముక్క రాకూడదు, ఆ ముక్క తీసుకోవాలి, పెట్టాలి, ఇది రావాలి, అది రావాలి అని వాడు ఎంత టెన్షన్ పడుతున్నాడు. అలాగే జీవితం అనేది కూడా అన్నీ నువ్వు అనుకున్నాయన్నీ కరెక్ట్గా జరిగితే దానిలో కిక్కు లేదు నా మిత్రులారా.
కొన్ని
కొన్ని జరగకూడదు, కొన్ని నీ ఇబ్బంది పెట్టాలి, అది ఎదురు చూడాలి, వాళ్ళు ఇబ్బంది పెట్టాలి, దానిలో నుంచి నువ్వు ఎలా రాణించాలి, ఎన్ని ఇది అనేది ఒక జీవితం అనేది ఒక కిక్కు.
ఆడి కోసం ఎదురు చూడాలి.
ఆ కిక్కులో నుంచే నిజమైన ఆనందం ఉందనే సత్యాన్ని ఈ దర్భ ద్వారా తెలుసుకొని, చెట్టు ద్వారా మనం తెలుసుకున్నాం. అందుకని ఏది కూడా నీ ఫేవర్గా జరగాలని ఎక్స్పెక్టేషన్ చేయొద్దు. జరిగేదాన్ని నువ్వు ఫేవర్గా చేసుకోవటమే ఈ ఆత్మస్థితిలో మేము వెళ్తున్న ఆత్మస్థితిలో ఇది సత్యాన్ని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.